మనం చూసాము మున్సిపల్ చైర్మన్ తాడిపత్రి జేసీ ప్రభాకర్ రెడ్డి ఎలా ఫైర్ అయ్యారు, బీజేపీని బస్సు తగలబెట్టడం వెనుక బీజేపీ నేతలు ఉన్నారంటూ. అంతేకాకుండా బీజేపీ నేతలు మహిళలు మా నటి మాధవీలత ప్లస్ యామిని శర్మ వాళ్ళు మేము మహిళలకి ఏదో ఒక న్యూ ఇయర్కి ఏదో ఒక ఫంక్షన్ ఏర్పాటు చేసుకుంటే దాన్ని తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళపైన కూడా చాలా ఘోర నీచాతి నీచమైన మాటలు మాట్లాడడం కూడా చూసాము. వాళ్ళు గుజ్జాల కన్నా హీనము ప్లస్ హిజ్రాల కన్నా హీనం ప్లస్ వాళ్ళు వ్యభిచారాలు చేస్తారంటూ కూడా చాలా హీనంగా మాట్లాడడం కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి చూసాము. వాటికి ఇప్పుడు కౌంటర్గా బీజేపీ వాళ్ళు కూడా చాలామంది ఫైర్ అవుతూ ఉన్నారు. అంత ఇష్టం ఉంటే మీకు జగన్మోహన్ రెడ్డి గారు అంత ఇష్టం ఉంటే మీరు జగన్మోహన్ రెడ్డి దగ్గరికే వెళ్ళండి అంటూ కూడా మంత్రి మాట్లాడడం కూడా చూసాము. అంతేకాకుండా అనంతపూర్ జిల్లా అధ్యక్షుడు బీజేపీ అధ్యక్షుడు సందిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి గారిపై ఫైర్ అయ్యారు. నోరు అదుపులో పెట్టుకో జేసీ ప్రభాకర్ రెడ్డి అంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు. నీకు ఆల్రెడీ ఇప్పటికే చూస్తున్నాము జేసీ ప్రభాకర్ రెడ్డి మరి అది ఎవరు సమాచారం ఇచ్చారేమో, పోలీసులు అయితే కరెంటు షాక్తో బస్సు కాలిపోయింది అంటున్నారు. కానీ జేసీ ప్రభాకర్ రెడ్డికి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం బీజేపీ నేతలు తెలుసు మనకి ఆల్రెడీ ఆ బూడిద వల్ల బీజేపీకి జేసీ ప్రభాకర్ రెడ్డికి ఎంత గొడవ ఉందో, దీంతోనే నా బస్సు కాల్చి ఇచ్చారని ఆయనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అందుకే బీజేపీ వాళ్ళపై ఆయన ఫైర్ అయ్యారు. సో మా బస్సు హస్తం దగ్ధం వెనుక బీజేపీ నేతల హస్తం ఉందని ఆయన ఆరోపించడం కూడా చూసాము. ఎన్ని అడ్డంకులు సృష్టించినా 31 పార్టీని విజయవంతం చేశామన్న కారణంతో తనపై కక్షతో బస్సు తగలబెట్టారని ఆయన అన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే అందుకనే లేడీస్తో మీరు ఇలా చెప్పించారు, కనీసం మీరు మంచి వాళ్ళతోనే చెప్పించి మీలాంటి అంతా ఇలాంటి వాళ్ళు ఉన్నారేంటి మీ బీజేపీలో మహిళలు అంటూ కూడా జేసీ ప్రభాకర్ రెడ్డి విమర్శించడం చూసాం. జేసీ ప్రభాకర్ రెడ్డికి ఇప్పుడు ఆయన ట్రాన్స్జెండర్ల వాళ్ళని బీజేపీ వాళ్ళని విమర్శించడం పైన బీజేపీ నేతలందరూ కూడా ఫైర్ అవుతున్నారు. ఆల్రెడీ ఒక మంత్రి అలా మాట్లాడడం కరెక్ట్ కాదు అంటూ కూడా చెప్పడం చూసాము. ధర్మవరం ఆయన సంబంధించిన మంత్రి, తర్వాత ఇప్పుడు అనంతపురం జిల్లాకు సంబంధించిన సందిరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా మండిపడ్డారు జేసీ ప్రభాకర్ రెడ్డిపై. నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, లేకపోతే తగిన శాస్తి జరుగుతుందంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు.